అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఇంట్లో పండుగ లాంటివి వస్తే పూజ అంటే చాలామంది ముగ్గు వేసి పీఠం పెట్టడం, దేవుడి ఫోటో లేదా విగ్రహాన్ని పెట్టి దీపం వెలిగించి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వడం ఇంతవరకే తెలుసండి. కానీ మన శాస్త్రపరంగా చెప్పిన దానిలో పూజ అనే దానికి అర్థం 16 ఉపచారాలను ఆ భగవంతుడికి సమర్పించడం. మనకి పండుగలు లాంటివి వచ్చినప్పుడు లేదా ఏ దేవుడి పూజ మనం చేస్తున్నా సరే ఈ 16 ఉపచారాలను సమర్పించటాన్ని పూజ అంటారండి. మరి ఆ 16 ఉపచారాలు ఏంటో నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. ఇది మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో కూడా. నేను రీసెంట్గా వినాయక చవితికి సంబంధించి వీడియోస్ పెట్టాను కదా, పీఠం ఎలా కదపాలి, పూజా విధానం, వీటికి సంబంధించి నేను పెట్టిన వీడియోస్లో చాలామంది నన్ను కామెంట్లో అడుగుతున్నారండి. ఆ 16 ఉపచారాలతో పూజ ఎలా చేయాలో కూడా చెప్తే మన సబ్స్క్రైబర్స్కి యూజ్ అవుతుంది కదా. సో కామెంట్స్లో అడుగుతున్నారు కాబట్టి నేను ఇప్పటికిప్పుడు ఈ వీడియో చేస్తున్నానండి. రేపు పూజ చేసుకునే చాలామందికి ఈ వీడియో యూజ్ అవుతుంది. ముందుగా అయితే మనం పీఠం ఏర్పాటు చేసుకొని బయట నుంచి మట్టి గణపతిని తెచ్చుకొని పూజించుకుంటాం కదండి. vinayaka chavithi అంటే మనం తప్పకుండా బయట నుంచి వినాయకుడిని తెచ్చుకొని పూజించుకుంటాము. ఎటువంటి శ్లోకాలు లేకుండా చాలా తేలికగా సింపుల్గా అందరికీ అర్థమయ్యేలాగా వినాయకుడికి 16 ఉపచారాలు ఎలా సమర్పించాలో నేను ఇప్పుడు చూపిస్తాను. పూజని ప్రారంభించడానికి ముందుగా దీపాన్ని వెలిగించి ఆచమనం చేసుకొని సంకల్పం చెప్పుకున్నాక అప్పుడు 16 ఉపచారాల పూజని స్వామికి చేయాలి. ఆచమనం అంటే కేశవనామాలండి, మీకు నెట్లో కొడితే వస్తాయి. వాటిని చదువుకుని మనసులో ఉన్న సంకల్పం నెరవేరాలని స్వామికి నమస్కారం చేసుకున్నాక ఇప్పుడు ఉపచారాలు సమర్పించాలి. ఈ పూజ మీ దగ్గర ఉన్న విగ్రహానికి కానీ, లేదా పూజలో పెట్టుకున్న మట్టి గణపతికి కానీ, లేదా పసుపుతో చేసిన గణపతికి కానీ దేనికైనా సరే పూజ చేసుకోవచ్చు. ఈ పూజకి విడిపూలు తప్పనిసరిగా పక్కన ఉంచుకోవాలండి. మొదటి ఉపచారం ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ధ్యాయామి అని పుష్పాన్ని స్వామి దగ్గర ఉంచాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ఆవాహయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఇప్పుడు ఉద్ధరణితో నీటిని చూపిస్తూ ఓం శ్రీ మహాగణాధిపతయే నమః పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, పంచామృత స్నానం సమర్పయామి. ఈ ఉపచారం దగ్గర మీ దగ్గర విగ్రహం ఉన్నట్లయితే స్వామికి అభిషేకం చేసుకోవచ్చండి. పసుపు నీళ్ళు, స్వామికి ఎరుపు రంగు అంటే ప్రీతికరం కాబట్టి కుంకుమ నీటితో కూడా అభిషేకం చేయొచ్చు. అలాగే గంధం, విభూదితో కూడా అభిషేకం చేసుకోవచ్చు. పంచామృత అభిషేకం చేయాలి అనుకుంటే ముందే పంచామృతాలన్నీ సిద్ధంగా ఉంచుకోవాలండి.
తేనె, పంచదార, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి. ఇలా పంచామృతాలతో అభిషేకం చేసుకున్న తర్వాత వాటిని మనం తీర్థంగా తీసుకోవాలండి. పూజ మొత్తం అయిన తర్వాత మళ్ళీ తిరిగి మంచినీటితో అభిషేకం చేయాలి. శ్రీ మహాగణాధిపతయే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి అని స్వామిని ఒక కొత్త వస్త్రంతో శుభ్రంగా తడి లేకుండా తుడవాలి. ఒకవేళ విగ్రహం లేకపోతే చిన్న వినాయకుడి కాయిన్ ఉన్నా సరే దానిని ఒక ప్లేట్లో పెట్టి చేసుకోవచ్చండి ఇలా అభిషేకము. ఒకవేళ మట్టి విగ్రహానికి కానీ లేదా పసుపు గణపతిని కానీ పూజించినట్లయితే ఈ అభిషేకం అనే ఉపచారం దగ్గర స్వామి పాదాల దగ్గర పువ్వుని ఉంచినా కూడా సరిపోతుంది. అభిషేకం అయిన తర్వాత విగ్రహాన్ని గంధం కుంకుమతో అలంకరించుకొని మళ్ళీ పూజలో పెట్టుకున్న తర్వాత మిగిలిన ఉపచారాలు సమర్పించుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః వస్త్రం సమర్పయామి. ఇక్కడ స్వామికి వస్త్రం తీసుకుంటే అది సమర్పించవచ్చండి, లేదంటే దూదిని పసుపు నీళ్ళలో తడిపి కుంకుమ బొట్టు పెట్టి దానిని వస్త్రంగా భావించి సమర్పించవచ్చు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః గంధం సమర్పయామి. ఒక పుష్పాన్ని గంధంలో ముంచి దానిని స్వామి పాదాల దగ్గర ఉంచాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః పుష్పం సమర్పయామి. మీ దగ్గర ఉన్న పూలమాలని కానీ పుష్పాన్ని కానీ సమర్పించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ఆభరణాన్ని సమర్పయామి. ఆభరణాలు కానీ లేదా పుష్పాన్ని కానీ సమర్పించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః హరిద్ర కుంకుమార్చనం సమర్పయామి. కొద్దిగా పసుపు కుంకుమ తీసుకొని స్వామి పాదాల దగ్గర వేయాలి. మీ దగ్గర విగ్రహం లేకపోతే ఈ విధంగా ఒక పసుపు గణపతిని పూజలో పెట్టుకొనైనా ఈ ఉపచారాలన్నీ సమర్పించవచ్చండి. ఇక్కడ నేను గణపతితో పాటు గౌరమ్మని కూడా పెట్టాను. ఇక్కడికి 10 ఉపచారాలు పూర్తయినాయండి. ఈ 10 ఉపచారాల తర్వాత మనం స్తోత్ర పారాయణాలు చేసుకోవాలి. ముందుగా స్వామికి అంగపూజ చేసుకోవాలండి. పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు స్వామిని పూజించడాన్ని అంగపూజ అంటారు. ఇది మీకు నెట్లో కొడితే వస్తుందండి, లేదా వినాయక వ్రతకల్పం బుక్లో కూడా ఉంటుంది. ప్రతి అంగాన్ని పుష్పాలతో పూజిస్తూ చేసేదాన్ని అంగపూజ అంటారు. ఈ పూజకి కూడా పువ్వులు తప్పనిసరిగా అవసరం అండి. లేదంటే మీరు పత్రి తెచ్చుకుంటారు కదా, ఆ పత్రితో అయినా పూజించవచ్చు, లేదా బిల్వపత్రాలు, గరిక వీటితో అయినా సరే పూజించవచ్చు. అంగపూజ చేసుకున్నాక స్వామికి అష్టోత్తరం చేసుకోవాలి. 108 నామాలతో స్వామి అష్టోత్తరాన్ని గరికతో కానీ, పుష్పాలతో కానీ, అక్షింతలతో కానీ చేసుకోవచ్చు. ఆ తరువాత వినాయకుడికి సంబంధించిన స్తోత్ర పారాయణాలు ఏవైనా సరే చేసుకున్న తర్వాత మిగిలిన 6 ఉపచారాలు సమర్పించుకోవాలండి. మన 16 ఉపచారాలలో 10 ఉపచారాలు చేసిన తర్వాత పూజ చేసుకున్న తర్వాత మిగిలిన 6 ఉపచారాలు చివరిలో సమర్పించాలి.
స్వామికి అష్టోత్తరం చదువుకొని స్తోత్రాలు పారాయణం చేసుకున్నాక ధూపాన్ని సమర్పించాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ధూపం సమర్పయామి ధూపమాఘ్రాపయామి అని ధూపాన్ని చూపించిన తర్వాత మనం వెలిగించిన దీపం దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు ఉంచి సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి అని స్వామికి దీపాన్ని చూపించాలి. ఇప్పుడు నైవేద్యం. మీరు ఏ నైవేద్యాలైతే స్వామికి సమర్పిస్తున్నారో వాటన్నిటినీ కూడా ఒక ప్లేట్లో పెట్టి, కొబ్బరికాయ కూడా ఇప్పుడే కొట్టాలండి. కొబ్బరికాయని కూడా కొట్టి పళ్ళు, నైవేద్యాలు, కొబ్బరికాయ వీటన్నిటిపైన నీటిని చల్లుతూ స్వామికి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః నైవేద్యం సమర్పయామి అని నైవేద్యం చూపించాక మంగళహారతిని ఇవ్వాలి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః కర్పూర నీరాజనం దర్శయామి అని స్వామికి మంగళ నీరాజనాలు సమర్పించిన తర్వాత మంత్రపుష్పాన్ని సమర్పించాలి. చేతిలోకి కొన్ని పువ్వులు, అక్షింతలు తీసుకొని మనసులో వినాయకుడిని తలుచుకుని ఆ పుష్పాన్ని స్వామి పాదాల దగ్గర ఉంచాలి. ఇక చివరి ఉపచారం ఆత్మ ప్రదక్షిణ అండి. కొన్ని అక్షింతలు తీసుకొని 3 సార్లు ప్రదక్షిణ చేసి వాటిని స్వామి పాదాల దగ్గర ఉంచి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని సాష్టాంగ నమస్కారం చేసుకొని మనం పూజలో స్వామి పాదాల దగ్గర వేసిన అక్షింతలను తిరిగి తలపైన వేసుకొని వినాయకుడి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ ప్రదక్షిణ పూర్తవడంతో మనకి 16 ఉపచారాలు పూర్తవుతాయండి. ఈ 16 ఉపచారాలను స్వామికి సమర్పించడాన్ని షోడశోపచార పూజ అంటారు. తప్పనిసరిగా మనం చేసే పూజలో ఈ 16 ఉపచారాలతో ప్రతి దేవుణ్ణి కూడా ఆరాధించాలండి. ఇవి ఎప్పుడో పండుగలప్పుడు వచ్చే వ్రతాలప్పుడే కాదండి, నిత్య పూజలో కూడా ఈ 16 ఉపచారాలని సమర్పిస్తూ పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ 16 ఉపచారాలతో చేసే పూజ మీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్పగలిగాను అనుకుంటున్నానండి. ఇంకా ఈ పూజలో ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్ ద్వారా నన్ను అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఈ పూజ మీకు ఇంకా అర్థం కాలేదు అనుకుంటే వినాయక వ్రతకల్పం పుస్తకం ఉంటుందండి, అందులో శ్లోకం కూడా ఇస్తారు. ఆ శ్లోకం కొంచెం సంస్కృతంలో ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పింది మాత్రం ఉపచారం. ఆ శ్లోకం చదవలేని వాళ్ళు కనీసం ఈ ఉపచారాలని సమర్పిస్తూ అయినా పూజ చేసుకోవచ్చు. ఆ వినాయకుడి ఆశీర్వాదం అందరిపై ఉండాలని, అందరూ పూజ బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.